శ్రీ మాత్రే నమః. నారాయణస్వామి వారి సమక్షంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చూద్దాం ఈ వీడియోలో.
ప్రసాదాలు తీసుకొని వచ్చి మహారాజుకు అప్పచెప్తారు. అలా మహారాజుకి ఎప్పుడైతే ఇచ్చారో ఈయన, నేనేమో ప్రతిరోజు కూడా బంగారు పళ్ళెంలో పంచభక్ష పరమాన్నాలు తినేటువంటి వాడిని, వీళ్ళేదో నాకు ఆకుల అలముల్లో తీసుకొచ్చి ఏదో ఇస్తున్నారు. స్వామివారి దృష్టిలో ధనవంతుడు పేదవాడు అనేటువంటి భావన ఉండదు. ఎందుకంటే ఆయన దృష్టిలో అందరూ కూడా సమానమే. నారాయణ పరః నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించచ్చ సర్వం దృశ్యతే శ్రూయతే వివాం అంతర్బహిశ్చ సర్వం వ్యాప్త నారాయణ స్థితః అనంతమవిగం కవిగం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశా ప్రతీకాశకం హృదయం చాప్యదో ముఖం అదో నిష్ఠా విశ్వశాంతి నాభ్యాముపరతిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో సంతతికం శిలా విద్యులంబత్యాకోశ సన్నిహం తస్యాంతిశ్రీగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారాజ్ఞి విశ్వాస విస్తతోముఖః స్వగ్రభగోతిష్టన్నాహారమజిరకవిః తీర్యగుర్ధామతస్యాయ రస్మయస్సు సంతదా సంతావేతం దేహమాపాదతలమస్తకः తస్యాం శిఖాయే మధ్య పరమా ఆత్మా వ్యవస్థితः నీలతో విద్యుల్లేకేవ భాస్కరాం నీవారశోకపైతింతి పీతా వా సత్యనోపమాం సా బ్రహ్మ సా శివ సా హరి స్తోత్రం పరమస్వరాట్ రాజాదిరాజాయ ప్రసఖసాయని నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర why శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓ ఓం తద్బ్రహ్మ ఓ ఓం తద్వాయు ఓ ఓం తదాత్మ ఓ ఓం తత్సత్యం ఓ ఓం తత్సర్వం ఓ ఓం తత్ప్రో నమః. అంతశ్చరతి.
ఈ నారాయణస్వామి వారు తుమ్మల తల్పూరులో ఉంటారు. నెల్లూరు నుండి 40 కిలోమీటర్ల వరకు ఉంటుంది. నారాయణస్వామి వారు వెంకయ్య స్వామి వారికి ప్రథమ శిష్యుడు, ప్రియ శిష్యుడు. స్వామివారికి ఒక వేప చెట్టు, ఒక అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసి ఇక్కడ ఉండు నారాయణ అని చెప్తే అప్పటి నుంచి తుమ్మల తల్పూరులోనే ఉంటారు ఈ స్వామివారు. వెళ్ళిన వాళ్ళందరినీ ఆశీర్వదించడం, బొట్టు పెట్టడం, భోజనం చేయండి అమ్మా అని ఎవ్వరికి ఒక్కళ్ళకి కూడా చెప్పకుండా ఉంటారు. ప్రతి ఒక్కరిని భోజనం చేయండి అమ్మా అంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు బుజ్జి నా కోసం, నేను భోజనమే కదమ్మా పెట్టేది అంటారు. కానీ ఆయన ఆశీర్వచనం కోసం చాలా చాలా దూరాల నుంచి వస్తారు. వారు బొట్టు పెట్టినా మాట్లాడినా వాళ్ళు అమ్మవారు సాక్షాత్తు అమ్మవారు ఆయన శరీరంలో ఉన్నారని భావించి మనం నిజంగా విశ్వాసంతో వెళ్తే దానికి తగిన సమాధానం మనకు దొరుకుతుంది. ఎప్పుడూ కూడా అవధూతలు అంటే అవధూతలు వీరి శరీరాన్ని ఆ అమ్మణ్ణి వీరి శరీరం ద్వారా మనకి ఏదైనా ఇవ్వడమైనా చెప్పడమైనా జరుగుతుంది. వీరు నాది, నేను, మనము, ఎవరు అనే దీంట్లో ఉండరు. వాళ్ళకి అసలు ఏమీ తెలీదు. ఒక రూపాయికి 10 రూపాయలకి తేడా తెలీదు, తన మన అనేది లేదు. అందుకని అలా సర్వస్వ శరణాగతితో ఉన్న శరీరాలని, అలాంటి సోల్స్ని దైవం ఆ శరీరం ద్వారా మనకి చేయవలసినవి కొన్ని చేస్తుంది. మన అదృష్టాన్ని బట్టి మనం అక్కడికి వెళ్ళాక రిజల్ట్ దొరుకుతుంది. వారి మాటలు కూడా అలాగే ఉంటాయి. అంటే కొందరికి మంచిగా కనిపిస్తుంది, కొందరికి అర్థం కాదు. ఏముందిలే అనుకుంటారు. ఏముందిలే అనుకునే వాళ్ళకి ఏముంది కనిపిస్తుంది, ఎంతో ఉంది అనుకునే వాళ్ళకి ఎంతో ఉంది కనిపిస్తుంది. అది ఫేస్ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. అయితే మన దీన్ని బట్టి, మన ప్రారబ్ధాన్ని బట్టే అమ్మవారు మనకి ఇస్తారని అనుకొని భావించాలి. ప్రతి ఒక్కరికి ఇలాగ బొట్టు పెట్టేస్తారు దగ్గర. ఇట్లా మనం పండించామంటే అట్లా ఇచ్చేస్తారు. పండించేసి బొట్టు పెట్టేసేసి దీవించేస్తారు. ఎంతోమంది దూర దూరాల నుంచి వచ్చి ఆశీర్వదించుకొని వెళ్తారు. ఈరోజు సుబ్బలక్ష్మి ఆంటీ వారు పాదపూజ చేసి స్వామివారి సమక్షంలో వ్రతం చేసుకున్నారు. స్వామివారికి అట్లా ఏముండదు. ఎంతమంది వచ్చినా ఈ టైం ఆ టైం అని లేదు. వాళ్ళతో ఎంత చక్కగా ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఏంటి ఎన్ని విషయాలు వివరంగా మాట్లాడతారు. పూజ అయిపోయింది, వ్రతం భోజనం చేసి బయలుదేరారు.